చెప్పు తమ్ముడు, నువ్వు చెప్పు ఏం జరిగింది?
నా పేరు మహేష్. మేము ఈ ఇల్లు మా మహేశ్వర పూజ స్టోర్. ఈ ఇందులో షాప్ పెట్టి సంవత్సరంన్నర అవుతుంది. మేము ఇలా పడుకోకుండా డైలీ ఇంటికి పోయి పడుకొని మార్నింగ్ వచ్చి షాపు తీస్తాం. నిన్న రెండున్నర మూడు గంటల ప్రాంతాన షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇందులో మంటలు చెలరేగుతుంటే పక్కన షాపు వాళ్ళు వచ్చి ఫోన్ చేసి మా మమ్మల్ని పిలిస్తే ఇక్కడికి వచ్చే వరకు మొత్తం రెండు రూములు కాలిపోయాయి. అంతలో ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చే వరకు ఈ రెండు రూములతోటి కంప్లీట్ అయిపోయి దీంట్లో దాదాపు ఇరవై లక్షల రూపాయల దాకా సరుకు ఉంటుంది. ఇలా మాకు ప్రభుత్వం ఏమన్నా అందజేయాలని కోరుతున్నాము గవర్నమెంట్ను.
చెప్పు అమ్మకి, అమ్మ కూడా ఒకసారి మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
మేము రోడ్డు మీద బిజినెస్ చేసుకొని బతుకుతామయ్యా. మేము షాపు పెట్టుకున్నాం, వారి కష్టపడి షాపు పెట్టుకున్నాం, పూజ స్టోర్ పెట్టుకుంటా అయ్యా. కరెంటు షాక్ వచ్చి నా ముప్పై ఏళ్ళ సంసారం అయ్యా, నా ముప్పై ఏళ్ళ సంసారం ఆగమైందయ్యా. నా పిల్లలు చిన్నోళ్ళయ్యా, నా పిల్లలు చిన్నోళ్ళయ్యా, నా పిల్లలకి ఏం తెలియదయ్యా. మేము మేడారం పోయి అయ్యా, మేము కడుపు నిండా తినలేదయ్యా, మేము కంటి నిండా నిద్రపోలేదయ్యా. మేము రోడ్డు మీద బతికేటోళ్ళం నాయనా.